Audio Jungle.
నమస్కారం అండి. narasaraopet పట్టణ ప్రజలకు narasaraopet వన్ టౌన్ సిఐ ఈ ట్రాఫిక్ మీద ముఖ్యంగా ఈ మధ్య మన గౌరవ పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ప్రతి టూ వీలర్స్ ఎవరైతే లైసెన్స్ లేవో వారికి, అదేవిధంగా ట్రిపుల్ రైడింగు, డేంజర్ డ్రైవింగు, అదేవిధంగా ఎవరైతే కట్లు కొట్టుకుంటా యువత మిగిలిన వాళ్ళ ప్రాణాలకు ప్రమాదకరంగా ఉన్నారో దాని మీద ఎక్కువగా డ్రైవ్ చేయమని చెప్పేసి సారు మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆదేశాల ప్రకారంగా ప్రతిరోజు కూడా narasaraopet వన్ టౌన్ పరిధిలో ఈ వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య ఈ లైసెన్స్ ఎవరైతే లేరో అదేవిధంగా అన్ని ఫైన్స్ కూడా విపరీతంగా పెరిగి ఉన్నాయండి. దానికి తగ్గట్టుగా ప్రజలు ముఖ్యంగా గమనించి ఎవరు కూడా దయచేసి లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయొద్దు. అదేవిధంగా మీ ప్రాపర్ డాక్యుమెంట్స్ కనీసం జిరాక్స్ కాపీస్ అన్నా మీ దగ్గర ఉంచుకునేటట్టుగా చూసుకోండి. ఒరిజినల్స్ పెట్టుకుంటే తడిచిపోతాయి, పాడైపోతాయి అనుకుంటే మాత్రం కంపల్సరీ జిరాక్స్ అన్న పెట్టుకోండి. హెల్మెట్ కంపల్సరీగా వాడండి. త్రిబుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడొద్దు. అదేవిధంగా మైనర్లకు బండి ఇస్తున్నారు. మైనర్లకి ఎవరైతే మైనర్ డ్రైవ్ చేస్తున్నాడో వారితో పాటు ఎవరైతే మైనర్ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి బండి ఇస్తారో వారికి కూడా ఫైన్ విధించడం జరుగుతుంది. ఈ మైనర్కి రాసే ఫైన్ కన్నా అది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మారిన ఫైన్స్ ఒకసారి నేను మీ అందరూ కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి గతంలో hundred rupees one thirty five ఉండేది, ఇప్పుడు దాన్ని ఫైవ్ థర్టీ ఫైవ్ చేసి ఉన్నారు. అదేవిధంగా triple riding thousand thirty five చేసి ఉన్నారు. Cell phone driving thousand thirty five చేసినారు. Wrong parking thousand thirty five. ఇదే విధంగా సిగ్నల్ జంప్ చేస్తే ఎవరన్నా thousand thirty five, danger driving, snake driving కానీ కట్లు కొడుతూ ఈ మధ్య కుర్రవాళ్ళు కూడా ఎక్కువ తిరుగుతున్నారు. మేము కూడా ఈ బాలుర మీద అదేవిధంగా చిన్నపిల్లల మైనర్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి కూడా డ్రైవ్ నిర్వహించేసేసి దాదాపు నూట యాభై వెహికల్స్ వరకు కూడా మేము ఇప్పటి వరకు వాళ్ళు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది, తల్లిదండ్రులను తీసుకొచ్చి. అదేవిధంగా ఫైనల్ రాయడం కూడా జరిగింది. దానికి danger driving thousand thirty five rupees. అదేవిధంగా సైలెన్స్ లేకుండా హై సౌండ్తో వెళ్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా thousand thirty five rupees. Registration లేకపోతే రెండు వేల రూపాయల ఫైను. ముఖ్యంగా ఈ డ్రైవింగ్ మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బండి సీజ్ చేయడంతో పాటుగా తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళకి బండి ఇస్తున్నారో వాళ్ళకి కూడా కోర్టుకు పెట్టడం జరుగుతుందండి. కోర్టు కూడా శిక్షలు విధించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే ఈ డ్రైవింగ్ చిన్నపిల్లలకి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో బళ్ళు ఇవ్వద్దు. ఈ మధ్య నేను రీసెంట్గా ఒక ఒక పది కేసుల వరకు కోర్టులో పెట్టడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళు దాదాపు పదివేల రూపాయలు కూడా ఫైన్ విధించడం జరిగింది.